హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. దీపావళి కానుకగా పలు రకాల పథకాలను ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా పెన్షన్ల పైన ఒక భారీ శుభవార్త అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఏపీలో పెన్షన్లు కోల్పోయిన వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. దీనిపైన విధి విధానాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలోకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో పెన్షన్లు కోల్పోయిన వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో పెన్షన్ తొలగింపుతో మనస్తాపానికి గురైన వేలాది మంది పెన్షన్ లబ్ధిదారులకు ఇది నిజంగా శుభవార్త అనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల జాబితాను ప్రక్షాళన చేయగా అనర్హులతో పాటు పొరపాటున కొంతమంది అర్హులు కూడా తొలగు తొలగింపునకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనిపైన ప్రజాప్రతినిధులు ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. తాజాగా గతంలో తొలగించిన ఆరోగ్య పెన్షన్, దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారుల విషయంలో మరొకసారి పరిశీలన చేసి అర్హులైన వారికి వెంటనే పెన్షన్ సొమ్ము అందించేందుకు కీలకమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇది రాష్ట్రంలోని వేలాది కుటుంబాలకు పెద్ద ఊరట. ఈ ఏడాది జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు వారి యొక్క అర్హతను పరిశీలించేందుకు ప్రత్యేక కార్యక్రమం అనేది చేపట్టింది. ఈ పునః పరిశీలనలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో జనవరి ఆరో తేదీ నుంచి లబ్ధిదారులను పరీక్షించారు. మొత్తం ఇరవై మూడు వేల మూడు వందల యాభై రెండు ఆరోగ్య పెన్షన్లు, ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షల మంది దివ్యాంగుల పెన్షన్లు తిరిగి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో అనర్హులుగా తేలిన వారికి నోటీసులు కూడా పంపారండి. అయితే ఎవరైనా తాము అర్హులమని భావిస్తే అప్పీలు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కూడా కల్పించింది. ఇప్పుడు ఆ అప్పీలు చేసుకున్న వారికి తిరిగి పరిశీలించి పెన్షన్ను పునః పరిశీలించిన ప్రక్రియను పారదర్శకంగా పూర్తి చేసేందుకు సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం గతంలో తొలగింపుకు గురైన ఆరోగ్య, దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులకు అప్పీలు చేసుకుని ఉంటే వారి వివరాలను సచివాలయాల వారీగా పరిశీలన కోసం నిర్దిష్ట తేదీలను కేటాయించనున్నారు. ఈ బాధ్యత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించడం జరిగిందండి. జిల్లా స్థాయిలో డీసీహెచ్ఎస్, మెడికల్ సూపరింటెండెంట్లు సహకారంతో లబ్ధిదారులకు ఆయా ఆసుపత్రులకు మ్యాపింగ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే లబ్ధిదారులు ఏ తేదీల్లో ఏ ఆసుపత్రికి వెళ్ళాలో తేదీలను ఖరారు చేసి స్లాట్ అనేది బుక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ సచివాలయ ఈ సమాచారాన్ని సచివాలయాలకు అందజేస్తారండి. ఈ సమాచారం అందిన వెంటనే పంచాయతీ కార్యదర్శులు, వార్డు అడ్మిన్ కార్యదర్శులు అప్పీలు చేసుకున్న పెన్షన్దారులకి మళ్ళీ పరీక్షల కోసం తేదీలను కేటాయిస్తూ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నోటీసుల పంపిణీ మొదల ఈ నోటీసులు పంపి పంపిణీ అనేది మొదలైందండి. ముఖ్యంగా ఈ నెల ఎనిమిదో తేదీ బుధవారం నుంచి కూడా సచివాలయంలో పెన్షన్ పరిశీలన ప్రక్రియ అనేది ప్రారంభమైందనమాట. ప్రతి వారం బుధ, గురు, శుక్రవారంలో మాత్రమే సచివాలయంలో ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అయితే ఆరోగ్య పెన్షన్ లబ్ధిదారులు మాత్రం తప్పనిసరిగా వారికి కేటాయించిన తేదీల్లో ఆసుపత్రికి వెళ్ళి అక్కడ వైద్యులచే వైద్యుల పరీక్షలు అనేవి చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా లబ్ధిదారులు నోటీసులు తీసుకోకపోయినా, పరిశీలనకు హాజరు కాకపోయినా వారి పెన్షన్ని పెండింగ్లో ఉంచుతారు. ఈ పూర్తి పెన్షన్ పునః పరిశీలన తర్వాత అర్హుల జాబితాను ఖరారు చేసి వారికి పెన్షన్ సొమ్మును అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోబోతోంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వాస్తవంగా అవసరమైన వారికి చేదోడుగా నిలవాలనే సంకల్పం అనేది స్పష్టం చేస్తోందండి. మరి మనకి గత గత రెండు నెలల నుంచి కూడా పెన్షన్ అనేది పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ నెలలో ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది మళ్ళీ పెట్టడం వల్ల పెన్షన్ అనేది ఎవరైతే నోటీసులు అందుకున్నారో వారు తప్పనిసరిగా వెళ్ళి చెక్కింగ్ అనేది చేయించుకోవాలండి. లేకపోతే పెన్షన్ ఆగిపోయే అవ అవసరమై అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఇబ్బంది లేకుండా మరి ఎవరికైతే పూర్తిగా అర్హత ఉంది అని తెలుస్తుందో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అనేది యథావిధిగా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీంతోపాటుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మరి కొత్త కొత్త పెన్షన్స్ కోసం చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాంటి వారందరికీ కూడా కొత్తగా పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ముందు వికలాంగ పెన్షన్ అలాగే ఆరోగ్య పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వారి కేటగిరీకి సంబంధించి వెరిఫికేషన్స్ అవన్నీ పూర్తి అయిన తర్వాత మనకి వెంటనే యాభై సంవత్సరాల పెన్షను, అదేవిధంగా మిగిలిన కేటగిరీలకి సంబంధించిన పెన్షన్లకి సంబంధించి అప్డేట్స్ అయితే రిలీజ్ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మనకి దీపావళి కానుకగా కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుందండి. దీంతో పాటుగా ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే ఆడబిడ్డ నిధి పథకాలను కూడా త్వరలోనే ప్రారంభించబోతుంది. అంటే మనకి అక్టోబర్ ఇరవయో తారీఖున దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ యొక్క రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి మా అకౌంట్లో వెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. అర్హుల ఎంపిక చాలా పారదర్శకంగా ఉండాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అధికారులని ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో అధికారులందరూ కూడా ఈ యొక్క అర్హులను ఎంపిక చేసే ప్రక్రియలో పనిలో అయితే ఉన్నారండి. మరి మనకి ఇంకొక వారం రోజుల్లో లిస్ట్ అనేది ఫైనల్ అయ్యి సచివాలయాల వద్దకు వస్తుందన్నమాట. లిస్ట్ ఫైనల్ అయిన తర్వాత అప్పుడు మనకి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఒకవేళ ఎవరి పేరైనా కనుక లిస్టులో లేకపోతే వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా కల్పిస్తారన్నమాట. ఈ లోపల ప్రజలందరూ కూడా మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. Caste certificate, income certificate, address proof కూడా మీ దగ్గర ఉండాలి. దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ వాడుకలో ఉంది, అదేవిధంగా వాడుకలో ఉన్న ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి.
మరి మనకి ఈ యొక్క అక్టోబర్ నెలలోనే ఈ భారీగా ఈ రెండు పథకాలు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అదేవిధంగా పెన్షన్ల గురించి కూడా, కొత్త పెన్షన్ల గురించి కూడా త్వరలోనే అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఈ యొక్క వికలాంగుల పెన్షను అలాగే ఆరోగ్యకి ఆరోగ్యానికి సంబంధించిన పెన్షన్ల విషయంలో ఈ యొక్క వెరిఫికే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మరి మనకి మిగిలిన కొత్త పెన్షన్ల పైన అదా అప్డేట్స్ అయితే రాబోతున్నాయండి. అదేవిధంగా యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కీలకమైన ఆదేశాలు కూడా రాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఏ విధమైన చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.